రాజమండ్రి నగరంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కరించే బాధ్యత తనదేనని Y S R Congress party parliamentary chief whip Rajahmundry M P Margani Bharatram హామీ ఇచ్చారు. మంగళవారం నగరంలోని నలభై ఒక్క వార్డు కోటిలింగాలపేటలో టీడీపీ తదితర పార్టీలకు చెందిన సుమారు నాలుగు వందల మంది ఎంపీ భరత్ సమక్షంలో వైఎస్ఆర్ సిపిలో చేరారు. Gurram Jashuva S C field labour cooperative society సభ్యులు వల్లూరి అరుణ్ కుమార్, కొల్లాపు కృష్ణవేణి, నింగాల భానుమతి, కాకి శాంతి స్వరూప్, గోలి లవకుమార్, సతీష్, మోత సత్తిబాబు, మోసుగంటి విజయకాంత్, మోత ఆనంద్, పండు, లక్ష్మణ్, ప్రసన్న, గుంటి మహేష్, బాల, దేశభత్తుల సాయికృష్ణ, కొల్లాపు టీం, కుసుమ శేఖర్ సొసైటీ నూట ఇరవై కుటుంబాలు వైసీపీలో చేరారు. వీరందరికీ ఎంపీ భరత్ వైసీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
ముడిపెట్టి దిగజారుడు రాజకీయం చేయడం అనేది బాధాకరం. ఒక ఎంత దేవుడు బుద్ధిని ప్రసాదించాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే రాజమండ్రి వాస్తవ్యులు పోటీ పడాలి అని అంటే అభివృద్ధిలో పోటీ పడమని. నేను ఇవాళ అభివృద్ధి చేశాను, నేను ఇగో ఈ ఫలానా ఈ కార్యక్రమం చేశానని గర్వంగా చెప్తున్నా. కమ్మాల చెరువు దగ్గర లైన్లో నుంచుని డబ్బులు కట్టి వేల సంఖ్యలో ప్రజలు వస్తా ఉన్నారు, దాంట్లో పోటీ పడి ఇవాళ హ్యాపీ స్ట్రీట్ తీసుకుని వచ్చాం. హ్యాపీ స్ట్రీట్ దగ్గర కూడా ఆదివారం వెళ్తే ఒక తీర్థంలా ఉంటుంది. ఐదారు వేల మంది జనాభా అందరూ కూడా అక్కడికి వస్తా ఉన్నారు. మరి దాన్ని డెవలప్మెంట్ కాదని చెప్తా ఉన్నారు. దాన్ని డెవలప్మెంట్ కానే కాదంట. మరి డెవలప్మెంట్ కానప్పుడు ప్రజలు అక్కడికి ఎందుకు వస్తారండి? ప్రజలు ఏమన్నా అమాయకులా? ఎందుకు వస్తారు అక్కడికి? అక్కడ బాగుంది కాబట్టి వస్తారు. మనం నిజంగా తీసుకొచ్చి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాను, ఒక గంట సేపు కూర్చుంటారు నా మీద ఏదో అభిమానంతో. రెండు గంటలకి సగం మంది వెళ్ళిపోతారు, మూడు గంటలకి ముప్పై మంది వెళ్ళిపోతారు, ఇంకో నాలుగు గంటలు కూర్చోబెట్టాను అనుకోండి కుర్చీలు వస్తే ఏం కనబడదు. మరి అలాంటిది సాయంత్రం ఆరింటి నుంచి పదింటి దాకా అక్కడికి వచ్చి ఫ్యామిలీ పిల్లలు అందరూ మూడు కూర్చుని ఎంజాయ్ చేస్తూ మరి వెళ్తా ఉన్నారని అంటే అక్కడ అభివృద్ధి ఉంది, వాళ్ళకి ఆహ్లాదకరంగా ఉంది. అక్కడ కూర్చుంటే మాకు సాయంత్రం హ్యాపీగా గడుస్తుంది, ఫ్యామిలీతో పాటు కూర్చుంటున్నాం. ఈ స్ట్రీట్ దగ్గరికి వెళ్తే ఫ్యామిలీస్ అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ వచ్చి నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు పెడితే వాళ్ళ ఫ్యామిలీలో హ్యాపీగా తిన తినచ్చు. అక్కడ అంత చీప్ గా ఎకనామిక్ గా ఉన్నాయి. ఫ్యామిలీస్ అందరూ కూడా వచ్చి కూర్చుంటా ఉంటే దాన్ని మందు స్ట్రీట్ అంటున్నారు, తాగుబోతుల వీధి అంటారు, ఈట్ స్ట్రీట్ అంటారు. మరి తాగుబోతుల వీధి అన్నప్పుడు పిల్లలు ఆడవాళ్ళు ఎందుకు వెళ్తారంటే అక్కడికి వేల సంఖ్యలో ఎందుకు వస్తారండి? అది కూడా బాధాకరమే, అది కూడా ఏడుపే. వాళ్ళ చేయరు, మనం చేస్తుంటేనేమో దాని మీద ఏడుపు, అరే ఇది ఎలా చేస్తాడు, నేను కదా చేయాలి, నేను కదా చేయాలి. మరి నువ్వు చేయమనే మరి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే కింద మిమ్మల్ని గెలిపించారు.
మరి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే కింద గెలిపించినప్పుడు మరి ఐదు సంవత్సరాలు ఏం చేశారు అని అంటే చెప్పుకోవడానికి ఏదైనా ఉందా? ఎమ్మెల్యే కింద గెలిచారు, చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? పలానాది నేను నేనే చేశానని చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? ఇప్పుడు నేను చెప్తున్నా, నేనే చేశాను హ్యాపీ స్ట్రీట్, నేనే చేశాను ఈట్ స్ట్రీట్, నేనే చేశాను కంబాల చెరువు, నేనే చేశాను మారంపూడి ఫ్లైఓవర్, నేనే చేశాను ఈఎస్ఐ హాస్పిటల్, నేనే చేశాను మెడికల్ కాలేజ్, నేనే చేశాను ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు లైటింగ్ అంతా పెట్టి. అక్కడే వై జంక్షన్ దగ్గర ఇలా వర్షం కార్య దగ్గర ఇలా ఒక మంచి ఒక పాట చూశారు, పంచదార కొమ్మారేమ అని ఒక పాట చూశాను. ఆ పాటలో ఆ డిజైన్ బాగా బాగా అనిపించింది. ఆ పాటలో ఉన్నది అక్కడ తీసుకొచ్చి దించేసాం అనమాట. అంటే ఒక ఐడియా ఉంది, దాన్ని ఆర్కిటెక్ట్స్ తో కూర్చుంటున్నాము, ఇంజనీర్లతో కూర్చుంటున్నాము, కాంట్రాక్టర్లని హైదరాబాద్ నుంచి రప్పిస్తున్నాము, వాళ్ళ టాలెంట్ ఉంది కాబట్టి ఇక్కడ చేయిస్తున్నాం. అదే ఒక కప్ అండ్ సాసర్ అక్కడ చేయించారు జైన్ రోడ్ లో. అక్కడికి వచ్చి జనాలు అందరూ ఫోటోలు దిగుతున్నారు. ఫోటోలు దిగుతుంటే ఏదో పెద్ద గాల్లో కప్పెట్టాడు కప్పెట్టాడు అంటున్నారు. మరి కప్పెట్టేది కాబట్టి జనాలు ఫోటోలు దిగుతున్నారు, లేకపోతే జనాలు ఏమైనా అమాయకులా ఎందుకు దిగుతారు ఫోటో? బాగుంది కాబట్టి దిగుతారు. ఇలా మంచి చేస్తున్నాం. అదే రకంగా క్రైస్తవులకు సంబంధించి వాసు గారు చెప్తున్నారు, క్రైస్తవులకు సంబంధించి నేను మనము బొమ్మూరులో నేషనల్ హైవేకి ఆనుకుని వెనకాతలు పెట్టు ఎకరం ఏడెనిమిది కోట్ల రూపాయల విలువ ఉంటుంది. అలాంటిది ఆరు ఎకరాలు క్రిస్టియన్ సమాధుల గురించి, క్రైస్తవ సమాధుల గురించి ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని సంవత్సరాల్లో మరి ఆరేడు పర్యాయాలు తెలుగుదేశం ఎమ్మెల్యేలు అయ్యారు. మరి వాళ్ళ కుటుంబం చెప్పుకుంటున్నారు, మేయర్ అయ్యారు, ఎమ్మెల్సీ అయ్యారు, ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు. మరి ఏం చేశారని అడుగుతున్నా, ఎందుకు ఇవ్వలేకపోయారు క్రైస్తవులకి సమాధుల స్థలం? ఎందుకు ఇవ్వలేకపోయారు? ఒక స్థలం ఇచ్చారు అని అంట. కాతేరు దగ్గర గోదావరి అవతల పక్కకి ఇచ్చారంట స్థలం. అంటే అక్కడ నిజంగా సమాధులు పా పాతి పెట్టడానికి ఉండవు. ఎవరైనా చనిపోతే పాతి పెట్టడానికి గోదావరిలో ఈదుకుంటూ వెళ్ళి అక్కడ పాతాలు, లేకపోతే వరదలు వస్తే అది మునిగిపోతుంది. మరి ఆ రకమైన కార్యక్రమాలు చేశారు. నిజంగా నేను నేనైతే చెప్తా ఉన్నా, నేను రాజమహేంద్రవరము గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు నేను ఆయన ఒకటే అడిగాను, అన్న నాకు నాకు ఏం చేసినా చేయకపోయినా క్రైస్తవులకి బరియల్ గ్రౌండ్ ఇవ్వాలన్నా అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేశాను. ఎక్కడా కూడా స్థలం కనబడట్లా. ఒకవేళ నిజంగా మనం స్థలం ఇచ్చినా కానీ చుట్టుపక్కల వాళ్ళు అందరూ గొడవ చేస్తున్నారు, ఏదో కోర్టులో కేసులు వేసేస్తున్నారు. అందుగురించి కలెక్టరేట్ బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ ఆనుకుని ఆరు ఎకరాల స్థలం కనబడితే ఇమీడియట్ గా దాన్ని తీసుకుని వచ్చి క్రైస్తవ బరియల్ గ్రౌండ్ ఇప్పించడం జరిగింది.
మరి ఇవాళ అన్న రోజుకి కూడా బరీ జరుగుతూ ఉంది. ఇవాళ అన్న రోజుకి కూడా నిజంగా నాకు మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, ఎవరైనా చనిపోతే క్రైస్తవ సమాజంలో ఆ బాడీని తీసుకుని ఎక్కడికి వెళ్ళాలో తెలిసే తెలియని పరిస్థితులు, అవునా కదా? ఎవరు పాస్టర్లు ఫోన్ చేస్తారు, మీరు ఇక్కడ ఏంటి ఇలా ఉంది, ఏం చేయాలి, ఎక్కడ తీసుకెళ్ళాలి అని అంటే ఎక్కడా స్థలం కనబడుతుంది. ఇవాళ అన్న రోజున మనం బరియల్ గ్రౌండ్ ఇచ్చాం కాబట్టి నాకు తెలిసి మూడు వందల పైనే సమాధులు అక్కడ జరిగినాయి అని మొన్న పాస్టర్ గారు చెప్తా ఉన్నారు. మరి ఎంతమంది క్రైస్తవ సమాజాన్ని మనం ఆదుకోవడం జరిగింది అనేది కూడా మీరందరూ కూడా ఆలోచన చేయండి. నేను ఎంపీగా ఉంటూ రెండున్నర సంవత్సరాలు కరోనాతో పోయినా ఈ రెండున్నర సంవత్సరాల్లో ఎన్ని కార్యక్రమాలు చేశాను. మీ అందరికీ కూడా ఇదే వేదిక నుంచి అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా, దేవుడి దయతో మీ అందరి యొక్క ఆశీర్వాదంతో రేపు జగనన్న ముఖ్యమంత్రి, మళ్ళీ ముఖ్యమంత్రి, మీ ఆశీర్వాదంతో నేను ఇక్కడ ఎమ్మెల్యే కనుక అయితే ఖచ్చితంగా చెప్తా ఉన్నా, రాజమహేంద్రవరం ప్రజలకు మంచినీరు తాగడానికి ఏదో ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట ఇచ్చేది కాదు, రోజుకి ఇరవై నాలుగు గంటలు మీ ఇంటికి మంచినీరు కార్యక్రమం అందిస్తాం. ఇలా మీరు ఇంట్లో కుళాయి ఎత్తితే మంచినీళ్ళు వచ్చేలా చేస్తాం. ఇదేదో నేను నోటితో మాటలు చెప్పే కార్యక్రమం కాదు. దీనిపైన ఒక పూర్తిగా డిపిఆర్ తయారు చేసుకున్నా. డిపిఆర్ ముడిపెట్టి దిగజారుడు రాజకీయం చేయడం అనేది బాధాకరం. ఒక ఎంత దేవుడు బుద్ధిని ప్రసాదించాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే రాజమండ్రి వాస్తవ్యులు పోటీ పడాలి అని అంటే అభివృద్ధిలో పోటీ పడమని. నేను ఇవాళ అభివృద్ధి చేశాను, నేను ఇగో ఈ ఫలానా ఈ కార్యక్రమం చేశానని గర్వంగా చెప్తున్నా. కమ్మాల చెరువు దగ్గర లైన్లో నుంచుని డబ్బులు కట్టి వేల సంఖ్యలో ప్రజలు వస్తా ఉన్నారు, దాంట్లో పోటీ పడి ఇవాళ హ్యాపీ స్ట్రీట్ తీసుకుని వచ్చాం. హ్యాపీ స్ట్రీట్ దగ్గర కూడా ఆదివారం వెళ్తే ఒక తీర్థంలా ఉంటుంది. ఐదారు వేల మంది జనాభా అందరూ కూడా అక్కడికి వస్తా ఉన్నారు. మరి దాన్ని డెవలప్మెంట్ కాదని చెప్తా ఉన్నారు. దాన్ని డెవలప్మెంట్ కానే కాదంట. మరి డెవలప్మెంట్ కానప్పుడు ప్రజలు అక్కడికి ఎందుకు వస్తారండి? ప్రజలు ఏమన్నా అమాయకులా? ఎందుకు వస్తారు అక్కడికి? అక్కడ బాగుంది కాబట్టి వస్తారు. మనం నిజంగా తీసుకొచ్చి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాను, ఒక గంట సేపు కూర్చుంటారు నా మీద ఏదో అభిమానంతో. రెండు గంటలకి సగం మంది వెళ్ళిపోతారు, మూడు గంటలకి ముప్పై మంది వెళ్ళిపోతారు, ఇంకో నాలుగు గంటలు కూర్చోబెట్టాను అనుకోండి కుర్చీలు వస్తే ఏం కనబడదు.
మరి అలాంటిది సాయంత్రం ఆరింటి నుంచి పదింటి దాకా అక్కడికి వచ్చి ఫ్యామిలీ పిల్లలు అందరూ మూడు కూర్చుని ఎంజాయ్ చేస్తూ మరి వెళ్తా ఉన్నారని అంటే అక్కడ అభివృద్ధి ఉంది, ఆహ్లాదకరంగా ఉంది. అక్కడ కూర్చుంటే మాకు సాయంత్రం హ్యాపీగా గడుస్తుంది, ఫ్యామిలీతో పాటు కూర్చుంటున్నాం. ఈ స్ట్రీట్ దగ్గరికి వెళ్తే ఫ్యామిలీస్ అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ వచ్చి నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు పెడితే వాళ్ళ ఫ్యామిలీలో హ్యాపీగా తిన తినచ్చు. అక్కడ అంత చీప్ గా ఎకనామిక్ గా ఉన్నాయి. ఫ్యామిలీస్ అందరూ కూడా వచ్చి కూర్చుంటా ఉంటే దాన్ని మందు స్ట్రీట్ అంటున్నారు, తాగుబోతుల వీధి అంటారు, ఈట్ స్ట్రీట్ అంటారు. మరి తాగుబోతుల వీధి అన్నప్పుడు పిల్లలు ఆడవాళ్ళు ఎందుకు వెళ్తారంటే అక్కడికి వేల సంఖ్యలో ఎందుకు వస్తారంటే అది కూడా బాధాకరమే, అది కూడా ఏడుపే. వాళ్ళ చేయరు, మనం చేస్తుంటేనేమో దాని మీద ఏడుపు, అనేది ఇది ఎలా చేస్తాడు, నేను కదా చేయాలి, నేను కదా చేయాలి. మరి నువ్వు చేయమనే మరి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే కింద మిమ్మల్ని గెలిపించారు. మరి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే కింద గెలిపించినప్పుడు మరి ఐదు సంవత్సరాలు ఏం చేశారు అని అంటే చెప్పుకోవడానికి ఏదైనా ఉందా? ఎమ్మెల్యే కింద గెలిచారు, చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? పలానాది నేను నేనే చేశానని చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? ఇప్పుడు నేను చెప్తున్నా, నేనే చేశాను హ్యాపీ స్ట్రీట్, నేనే చేశాను ఈట్ స్ట్రీట్, నేనే చేశాను కంబాల చెరువు, నేనే చేశాను మారంపూడి ఫ్లైఓవర్, నేనే చేశాను ఈఎస్ఐ హాస్పిటల్, నేనే చేశాను మెడికల్ కాలేజ్, నేనే చేశాను ఆర్ట్స్ కాలేజ్ రోడ్ లైటింగ్ అంతా పెట్టి. అక్కడే వై జంక్షన్ దగ్గర ఇలా వర్షం కార్య దగ్గర ఇలా ఒక మంచి ఒక పాట చూసా, పంచదార కొమ్మారేమో అని ఒక పాట చూశాను. ఆ పాటలో ఆ డిజైన్ బాగా బాగా అనిపించింది. ఆ పాటలో ఉన్నది అక్కడ తీసుకొచ్చి దించేసాం అనమాట. అంటే ఒక ఐడియా ఉంది, దాన్ని ఆర్కిటెక్ట్స్ తో కూర్చుంటున్నాము, ఇంజనీర్లతో కూర్చుంటున్నాము, కాంట్రాక్టర్ని హైదరాబాద్ నుంచి రప్పిస్తున్నాము, వాళ్ళు టాలెంట్ ఉంది కాబట్టి ఇక్కడ చేయిస్తున్నాం. అదే ఒక కప్ అండ్ సాసర్ అక్కడ చేయించారు జైన్ రోడ్ లో. అక్కడికి వచ్చి జనాలు అందరూ ఫోటోలు దిగుతున్నారు. ఫోటోలు దిగుతుంటే ఏదో పెద్ద గాల్లో కప్పెట్టాడు కప్పెట్టాడు అంటున్నారు. మరి కప్పెట్టింది కాబట్టి జనాలు ఫోటోలు దిగుతున్నారు, లేకపోతే జనాలు ఏమైనా అమాయకులా ఎందుకు దిగుతారు ఫోటో? బాగా కాబట్టి దిగుతారు. ఇలా మంచి చేస్తున్నాం. అదే రకంగా క్రైస్తవులకు సంబంధించి వాసు గారు చెప్తున్నారు, క్రైస్తవులకు సంబంధించి నేను మనము బొమ్మూరులో నేషనల్ హైవేకి ఆనుకుని వెనకాతలు పెట్టు ఎకరం ఏడెనిమిది కోట్ల రూపాయల విలువ ఉంటుంది. అలాంటిది ఆరు ఎకరాలు క్రిస్టియన్ సమాధుల గురించి, క్రైస్తవ సమాధుల గురించి ఇవ్వడం జరిగింది.
మరి ఇన్ని సంవత్సరాల్లో మరి ఆరేడు పర్యాయాలు తెలుగుదేశం ఎమ్మెల్యేలు అయ్యారు. మరి ఆ కుటుంబం చెప్పుకుంటున్నారు, మేయర్ అయ్యారు, ఎమ్మెల్సీ అయ్యారు, ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు. మరి ఏం చేశారని అడుగుతున్నా. ఎందుకు ఇవ్వలేకపోయారు క్రైస్తవులకి సమాధుల స్థలం? ఎందుకు ఇవ్వలేకపోయారు? ఒక స్థలం ఇచ్చారు అని అంట. కాతేరు దగ్గర గోదావరి అవతల పక్కకి ఇచ్చారంట స్థలం. అంటే అక్కడ నిజంగా సమాధులు పా పాతి పెట్టడానికి ఉండవు. ఎవరైనా చనిపోతే పాతి పెడతారు, గోదావరిలో ఈదుకుంటూ వెళ్ళి అక్కడ పాతాలు, లేకపోతే వరదలు వస్తే అది మునిగిపోతుంది. మరి ఆ రకమైన కార్యక్రమాలు చేశారు. నిజంగా నేను నేనైతే చెప్తా ఉన్నా, నేను రాజమహేంద్రవరము గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు నేను ఆయన ఒకటే అడిగాను, అన్న నాకు మీరు నాకు ఏం చేసినా చేయకపోయినా క్రైస్తవులకి బరియల్ గ్రౌండ్ ఇవ్వాలన్నా అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేశాను. ఎక్కడా కూడా స్థలం కనబడట్లా. ఒకవేళ నిజంగా మనం స్థలం ఇచ్చినా కానీ చుట్టుపక్కల వాళ్ళు అందరూ గొడవ చేస్తున్నారు, ఏదో కోర్టులో కేసులు వేసేస్తున్నారు. అందుగురించి కలెక్టరేట్ బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ ఆనుకుని ఆరు ఎకరాల స్థలం కనబడితే ఇమీడియట్ గా దాన్ని తీసుకుని వచ్చి క్రైస్తవ బరియల్ గ్రౌండ్ ఇప్పించడం జరిగింది. మరి ఇవాళ అన్న రోజుకి కూడా బరీ జరుగుతూ ఉంది. ఇవాళ అన్న రోజుకి కూడా నిజంగా నాకు మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, ఎవరైనా చనిపోతే క్రైస్తవ సమాజంలో ఆ బాడీని తీసుకుని ఎక్కడికి వెళ్ళాలో తెలిసే తెలియని పరిస్థితులు, అవునా కదా? ఎవరికి పాస్టర్లు ఫోన్ చేస్తారు, మీరు ఇక్కడ ఏంటి ఇలా ఉంది, ఏం చేయాలి, ఎక్కడ తీసుకెళ్ళాలి అని అంటే ఎక్కడా స్థలం కనబడుతుంది. ఇవాళ అన్న రోజున మనం బరియల్ గ్రౌండ్ ఇచ్చాం కాబట్టి నాకు తెలిసి మూడు వందల పైనే సమాధులు అక్కడ జరిగినాయి అని మొన్న పాస్టర్ గారు చెప్తా ఉన్నారు. మరి ఎంతమంది క్రైస్తవ సమాజాన్ని మనం ఆదుకోవడం జరిగింది అనేది కూడా మీరందరూ కూడా ఆలోచన చేయండి. నేను ఎంపీగా ఉంటూ రెండున్నర సంవత్సరాలు కరోనాతో పోయినా ఈ రెండున్నర సంవత్సరాల్లో ఎన్ని కార్యక్రమాలు చేశాను. మీ అందరికీ కూడా ఇదే వేదిక నుంచి అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా, దేవుడి దయతో మీ అందరి యొక్క ఆశీర్వాదంతో రేపు జగనన్న ముఖ్యమంత్రి, మళ్ళీ ముఖ్యమంత్రి, మీ ఆశీర్వాదంతో నేను ఇక్కడ ఎమ్మెల్యే కనుక అయితే ఖచ్చితంగా చెప్తా ఉన్నా, రాజమహేంద్రవరం ప్రజలకు మంచినీరు తాగడానికి ఏదో ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట ఇచ్చేది కాదు, రోజుకి ఇరవై నాలుగు గంటలు మీ ఇంటికి మంచినీరు కార్యక్రమం అందిస్తాం. ఇలా మీరు ఇంట్లో కుళాయి ఎత్తితే మంచినీళ్ళు వచ్చేలా చేస్తాం. ఇదేదో నేను నోటితో మాటలు చెప్పే కార్యక్రమం కాదు. దీనిపైన ఒక పూర్తిగా డిపిఆర్ తయారు చేసుకున్నా. డిపిఆర్.
మరి ఈ కోట్లగారిపేట ఇదంతా ఒక ఇల్లు కింద, ఈ ఇంటికి ఒక పెద్ద, మన ఒక పెద్ద అన్న కింద మార్గాని భరత్ గారు మన ఇంటికి ఏం చేస్తున్నారని చెప్పి మీ అందరికీ ఈ సభాముఖంగా విన్నవించడం జరిగింది. మరి మీకు ఏ సమస్య అయినా ఇది నా ఇల్లు, నేను మీకు పెద్దగా వచ్చాను, ఏదైనా నేను తీరుస్తాను, నేను ఉన్నాను మీకు అండగా అని చెప్పి చెప్పడం కొరకు మన కోసం భర్త గారు రావడం జరిగింది. కాబట్టి మీరందరూ ఉత్సాహంగా చప్పట్లు కొట్టి ఆనందంగా భర్త గారికి మీరు ఎంత చక్కగా చెప్తారో దాన్ని బట్టి మీరు చెప్పే చప్పట్లు బట్టి భర్త గారు ఆహ్వానించడం ఉంటారు. మరి అది మరి మన కోసం మరి ఆయన పనులు ఆయన సమయాన్ని వెచ్చించుకొని మనకి ఎంతో ప్రాముఖ్యత ఇచ్చి మన సమస్యల కొరకు మరి భర్త గారు రావడం ఎంతగానో ఆయన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకున్నారండి. అందుకు మరి మీరందరూ మనకి ఈ ఇప్పుడు రావడమే కాదు, ఆయన ఎలక్షన్ లో నిలబడి ఆయన పోటీ చేసి అఖండ విజయంతో మన కోటంగారిపేటలో ఘనంగా సన్మానం చేయడానికి మనందరూ సిద్ధపడి ఉన్నామని మీరందరూ సభాముఖంగా చెప్పాలని మేము హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను.
నాలుగున్నరేళ్లు పైబడి పరిపాలన చేస్తున్నారు. ప్రజలందరికీ కూడా మంచి సంక్షేమాన్ని ఇచ్చారు. ముప్పై మూడు పథకాలతో ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ప్రతి ఖాతాలను ప్రతి ఒక్కరి ఖాతాలో కూడా డబ్బులు జమ చేశారు. అంటే ఈ ముప్పై మూడు పథకాలు గతంలో ఎప్పుడూ లేవు, ఇంత సంక్షేమం ఎప్పుడూ జరగలేదు. సంక్షేమం అంటే మీ కుటుంబ స్థితిగతుల్ని స్థితిగతుల్ని ఆర్థిక పరిస్థితిని పెంచే పద్ధతి, దాన్ని సంక్షేమం అంటారు. దీనివల్ల రాష్ట్రంలో పేదరికం గతంలో లెవెన్ పాయింట్ ఎయిట్ ఉండేది, అది ప్రస్తుతం ఆరుకి తగ్గింది, అంటే సగానికి సగం తగ్గింది. ఎందువల్ల అంటే ఈ సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్గా నేరుగా మధ్యవర్తులు దళారులు లేకుండా మీ ఖాతాలో డబ్బులు జమ చేయడం వల్ల ఈ పేదరికం తగ్గింది. అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధి చెందింది. పారిశ్రామిక అభివృద్ధిలో లెవెన్ పాయింట్ సెవెన్ ఉంది, అంటే దేశంలోనే మూడో స్థానంలో రాష్ట్రం పారిశ్రామిక అభివృద్ధి చెందింది. సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మూడు వందల యాభై ఎనిమిది భారీ పరిశ్రమలు వివిధ ప్రదేశాల్లో నెలకొల్పారు. మన పిల్లలకి అందరికీ ఉద్యోగాలు వచ్చాయి. ఇప్పుడు కొత్తగా పద్నాలుగేళ్లు పాలించిన ముఖ్యమంత్రి వచ్చి మీకు మీ భవిష్యత్తు గ్యారంటీ, మీ షూరిటీ, మీ భవిష్యత్తు గ్యారంటీ అంటున్నాడు. అంటే గత పద్నాలుగేళ్ళు ఏం చేశాడు ఆయన? భవిష్యత్తు గ్యారంటీ అప్పుడు ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు ఇచ్చే భవిష్యత్తు గ్యారంటీ ఎవరికంటే వాళ్ళ అబ్బాయికి, వాళ్ళ దత్తపుత్రుడికి. మీరందరూ గమనించాలి. సో పద్నాలుగేళ్ళ నుండి ఏ సంక్షేమ పథకం చేయకుండా, ఏ అభివృద్ధి చేయకుండా మళ్ళా ఇప్పుడు వచ్చి మీ భవిష్యత్తుకి నేను గ్యారంటీ ఇస్తానంటాడు. ఈ మాయ మాటలు మీరు నమ్ముతా నమ్మరని చెప్పి నాకు తెలుసు, కానీ మీకు ఒకసారి మళ్ళా గుర్తు చేయాలని చెప్పి నేను చెప్పాను.